హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను ఒక మంచి పచ్చడితోటి వచ్చానండి. అదేంటో తెలుసా? బచ్చలి కూర పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది, కంటి చూపుకు మంచిది, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే బచ్చలి కూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామా. ఇప్పుడే తెంపుకొచ్చానండి చెట్టు మీద నుంచి. ఇది శుభ్రంగా కడిగి ఒక జాలి గిన్నెలో వేసుకున్నాము. ఇది ఎలా చేసుకోవాలంటే ఒక ఫ్రై ప్యాన్ పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొన్ని పల్లీలు వేసుకోవాలండి. ఈ పల్లీలు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. బచ్చలి కూరలో కొంచెం జిగురు ఎక్కువ ఉంటుందండి, అందుకని ఈ పల్లీలు వేయడం వల్ల ఎక్కువ టేస్ట్ యాడ్ అవుద్ది అన్నమాట. ఇలా సన్న మంటకు మంచిగా వేయించుకోవాలండి. మన వీడియో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇవి వేగిపోయాయి. మిక్సర్ జార్లో తీసుకుంటాను, ఒక ప్లేట్లో తీసుకుంటాను. ఫస్ట్ అయితే చల్లగైన తర్వాత జార్లో వేసేద్దాము. ఇవన్నీ తీసేసుకున్న తర్వాత ఇదే ఆయిల్లో పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలండి. పచ్చిమిరపకాయలు వేసినప్పుడు ఎక్కువ చిటపటలాడతాయి కదా, అందుకే మూత పెట్టాను. ఇవి వేగాయి. ఇవి అదే ప్లేట్లోకి తీసుకుంటాను. ఇదే ఆయిల్లో బచ్చలి కూర వేసి వేయించుకోవాలండి. చాలా చిటపటలాడుద్దండి, ఎందుకంటే ఈ ఆకులో జిగురు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆయిల్లో వేయగానే శబ్దం ఎక్కువ వస్తుంది. కాస్త నెమ్మదిగా వేయించుకొని నీరంతా ఎనికేదాకా వేయించుకోవాలండి. ఇది చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే చపాతీతోటైనా జొన్న రొట్టెతోటైనా దేంతో తిన్నా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా లేదండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. బచ్చల కూర అంతా వేగిపోయింది కదా, ఇది కూడా అదే ప్లేట్లో తీసేసుకుంటున్నాను, వేరే ప్లేట్లో. ఇప్పుడు ఇదే ఫ్రై ప్యాన్లో టమాటా ముక్కలు వేసుకుందామండి. ఆయిల్ మన ఇష్టం అండి, కావాలంటే ఒక చుక్క ఆయిల్ వేసుకోండి, లేదంటే అలా మగ్గించుకున్నా సరిపోద్ది. టమాటా ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఇష్టము. టమాటా వేసుకున్నా బాగుంటుంది, వేసుకోకున్నా బాగుంటుంది, ఎలా చేసినా బాగుంటుంది బచ్చలి కూర పచ్చడి. చూడండి, ఇలా వేపించేద్దాము. సన్నని మంటకు మూత పెట్టేస్తే ఇదే మగ్గిపోతుంది. టమాటాలు కాస్త మెత్తగా అయిన తర్వాత చూసారా, కొంచెం పసుపు వేసుకున్నాను.
కాసేపు వేపించి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. వేగిపోయాయండి. స్టవ్ కట్టేసాను. ఇప్పుడు మిక్సర్ జార్లో వేపించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, అలాగే కాస్త చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి, రుచికి సరిపడినంత ఉప్పు పెట్టి ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసాం చూడండి. ఇప్పుడు ఆ ఉడికించిన టమాటా కూడా వేసేసాను. మళ్ళీ ఒకసారి పట్టేద్దాము. బచ్చల కూర కూడా ఇప్పుడే వేస్తున్నానండి, ఎందుకంటే చాలా తక్కువ క్వాంటిటీ అయింది కదా. కానీ కొంచెం పచ్చడి వేసుకున్నా కూడా అన్నం మొత్తం తినొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. చూసారా, బాగా మెత్తటి పేస్ట్ కాకుండా కొంచెం బరకగా పట్టేసుకోవాలి. ఒక పోపుల గరిట పెట్టేసి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు వేసి వేపించుకొని పోపు చేసేసుకోవడమేనండి. ఎంతో రుచికరమైన బచ్చల కూర పచ్చడి చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Thank you so much.